Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథములో చదువుకుందాం. సామెతల గ్రంథము పదిహేడవ అధ్యాయము పదిహేడవ వాక్యాన్ని చదువుకుందాం. సామెతల గ్రంథము పదిహేడవ అధ్యాయము పదిహేడవ వాక్యాన్ని చదువుదాం. నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి. మరి ఆ వాక్యములో రాయబడినటువంటి మాటను మనం గమనించినప్పుడు చూడండి, నిజమైన స్నేహితుడట విడువక ప్రేమిస్తాడు అని పరిశుద్ధాత్మ దేవుడు మరి ఈ గ్రంథంలో మరి ప్రభు రాయించాడు. నిజమే నా దేవుని బిడ్డలారా, ఈరోజు మనం గమనించినప్పుడు స్నేహితులుగా ఉంటున్నటువంటి వారిని మనం చూసినప్పుడు వారి దగ్గర ఎంతో ఒకంత లాభం ఉంటేనే, వారి దగ్గర ఇదిగో డబ్బు ఉంటేనే, ధనం ఉంటేనే, పలుకుబడి ఉంటేనే వాళ్ళు ఇదిగో స్నేహం చేస్తూ ఉన్నారండి. ఆ తరువాత అన్నిటిని విడిచిపెట్టిన తర్వాత, అన్నిటిని పోగొట్టుకున్న తర్వాత ఏ ఒక్కరు కూడా వారి దగ్గర ఉండరండి. చూడండి, చిన్న కుమారుణ్ణి పరిశుద్ధ గ్రంథంలో మనం చదివినప్పుడు మరి తండ్రికి ఇద్దరు కుమారులు ఉన్నారట. చిన్న కుమారుడు తన ఆస్తి అంతటిని కూడా ఆ భాగమంతా తీసుకుని వెళ్ళి దుర్వ్యాపారము చేసుకుని తర్వాత నా దేవుని బిడ్డలారా స్నేహితుల దగ్గర మోసపోయాడండి. ఇదిగో అలవాట్లు నేర్చుకున్నాడు, పాడైపోయాడు, జీవితాన్ని భ్రష్టుగా మార్చుకున్నాడు. ఇప్పుడు మరలా తండ్రి దగ్గరకు వచ్చాడు. ఇక్కడ మనం గమనించినప్పుడు చిన్న కుమారుడు యొక్క జీవితం ఎలా ఉంది అని అంటే, ఇదిగో మరి అనేక మంది స్నేహితులను నమ్ముకొని తన బ్రతుకును నాశనం చేసుకున్నాడండి. కనుక నా దేవుని బిడ్డలారా, కానీ ఇప్పుడు మనకు ఒక స్నేహితుడు ఈ భూమి మీద ఉన్నాడు. ఆయన ఎవరు అని అంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు. హల్లెలూయా. ఈ ఆయన మనకు స్నేహితుడట, నిజమైన స్నేహితుడు. నా దేవుని బిడ్డలారా గమనించండి. అందుకనే ఆయన యజమానుడై ఉండి దాసులని మనల్ని పిలవక స్నేహితుడిగా పిలిచాడండి. మనల్ని స్నేహితుడిగా ఆయన పిలుస్తూ ఉన్నాడు. కనుక నా దేవుని బిడ్డలారా, ఈయన ఇదిగో మన దగ్గర డబ్బును ఆశించిన వాడు కాదు. ఈయన మన దగ్గర ఇదిగో భయంకరమైనటువంటి వాటిని ఆశించిన వాడు కాదు. ఇంకా చెప్పాలంటే ఇదిగో మన బ్రతుకుని మన మన జీవితాన్ని నాశనం చేయటానికి వచ్చిన వాడు కాదు. కానీ మన బ్రతుకుని ఇంకనూ కూడా జీవంలోనికి నడిపించటానికి నడిపించిన దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. హల్లెలూయా. కనుక మనమైన ఆయనను విడిచిపెడతాం, కానీ ఆయన మనల్ని విడవట్లేదండి, మనల్ని ఎడబాయటం లేదండి. నిజమైన స్నేహితుడు నా దేవుని బిడ్డలారా దుర్దశలో కూడా నిలబడతాడు.
ఇదిగో అటు వాడట నా దేవుని బిడ్డలారా గమనించండి, ఏది ఉన్నా ఏమి లేకపోయినా అన్నిటిని కోల్పోయినా ఇదిగో మన పక్షంగా నిలబడతాడు. కనుకనే నా దేవుని బిడ్డలారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఇదిగో మనల్ని ఎంతో ప్రేమించిన దేవుడు కనుక నా దేవుని బిడ్డలారా మనల్ని ఎంతగానో ఆయన ప్రేమిస్తూ మన పక్షంగా నిలబడుతున్నాడు. హల్లెలూయా. ప్రార్థన చేద్దామండి. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృపగలిగిన దేవానికి స్తోత్రములు నాయన. ఉదయకాలమున నీ మాటలు నా తండ్రి అయా వినుటకు మీరు ఇచ్చిన కృపను బట్టి స్తోత్రములయ్యా. అవును ప్రభా, నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించునని నాయన మీరు సెలవిచ్చారు. అయా నీవు నిజమైన స్నేహితుడు నా ప్రభా, మమ్మల్ని విడువక నా తండ్రి ఎడబాయక నాయన మీరు ప్రేమిస్తున్నందుకు స్తోత్రాలు. అయా మమ్మల్ని నడిపిస్తున్నందుకు స్తోత్రాలు. అవును ప్రభా, మా జీవిత కాలం అంతా కూడా ఇటు స్నేహ అబంధములో నా ప్రభా మేము జీవించుటకు సహాయం చేయమని యేసునామాన్ని అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడై ఉండును కాక.